ప్రేమ అంటే ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుండు. ఎలా ప్రేమిస్తుండంటే పేతురు గారు ఇదే రాసిన పత్రికలోని రెండో పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి చూస్తే అక్కడ రాకడ గురించి అడుగుతారు. ఏదయ్యా ఎప్పుడు వస్తారయ్యా, నీ ప్రభు వస్తారు వస్తారని చెప్తున్నారు, ఎప్పుడు వస్తారా అని చెప్పినప్పుడు పేతురు గారు చెబుతారు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఎందుకు చేస్తున్నారు తెలుసా? ఆయన వస్తారు, కానీ ఆయన ఆలస్యం ఎందుకు చేస్తున్నారంటే ఈ భూమి మీద అందరూ అంతటా ఏం పొందాలి? మారు మనసు పొందాలని అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. ఎందుకనంటే అంతగా ప్రేమించారు. యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకం ఎంతో ప్రేమించారు, తన కుమారుని లోకానికి పంపించారు. ఒకటో యోహాను మూడో అధ్యాయం పదహారు వచనంలో యేసు క్రీస్తు ప్రభువారు మనందరి కోసం ప్రాణం పెట్టారు. ప్రేమ, ప్రేమ అండి. దేవుని గుణాతిశయములు ఏం చేయాలి? ప్రచురించాలి, చెప్పాలి. దేవుని ప్రేమ ఈ విధంగా ఉంటుంది. దేవుడు మనందరినీ ప్రేమించారు, మన కోసం యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు, మరణించారు. మన అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు ఆయన ఆయనతో మనలను లేపారు, క్రీస్తుతో మనల్ని లేపారు, మన బ్రతికించారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుని గుణాతిశయములు ఏం చేయాలి? ప్రచురం చేయాలి. ఆయన గుణం ఏంటి? ప్రేమ. ఆ ప్రేమ కలిగి ఉండాలి. తల్లి తండ్రి తన పిల్లల పట్ల ఏ విధంగా అయితే ప్రేమ కలిగి ఉంటారో, ఇదిగో పలానా చాట ప్రమాదం ఉంది అని అంటే ఆ పిల్లలు ఆడ పంపిస్తారండి? పంపిస్తారా? పంపించరు. వద్దయ్యా, అటు వెళ్ళొద్దయ్యా, అది ప్రమాదం అయ్యా, అక్కడికి వెళ్ళొద్దయ్యా అని చెప్తారు. తండ్రి లోకంలో జన్మనిచ్చిన తండ్రి తల్లి అంత ప్రేమ అంత జాగ్రత్త తీసుకుంటుంటే కొన్ని సంవత్సరాలు ఈ లోకంలో తల్లిదండ్రులు ప్రేమ, పిల్లల ప్రేమ ఈ లోకంలో కొద్ది కాలమే ఉంటుంది. అయినప్పటికీ అంత జాగ్రత్తలు తీసుకున్నప్పుడు దేవుడు శాశ్వతంగా ఆయనతో పాటే ఉండాలని కోరుకున్న దేవుడు మన పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాడు? ఆ ప్రేమ గురించి చెప్తున్నావా? వాక్యం వింటున్నావు, నీ భర్తకు ప్రేమ గురించి చెప్తున్నావా? దేవుని ప్రేమ. అయ్యా నువ్వు మందిరానికి రావాలి, రా. ఎందుకు రావాలి? దేవుడు మనల్ని ప్రేమించాడు అయ్యా, మన ఎన్ని ఆపదల నుంచి కాపాడిండి అయ్యా, ఎన్నిటి నుంచి మన కాపాడిండి అయ్యా అని నీ భర్తకు చెప్పాలి, నీ భార్యకి చెప్పాలి. అమ్మా ప్రార్థనకు రా, ఇదిగో దేవుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. తల్లిదండ్రులకు, నీ పిల్లలకు, వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి దేవుని ప్రేమ గురించి చెప్పాలి. దేవుని గుణాతిశయముల గురించి ఏం చేయాలి? ప్రచురం చేయాలండి, ప్రచురం చేయాలి. ఈ రోజున సజీవంగా ఇలా ఉన్నావంటే దేవుని ఆయన నీ పట్ల కలిగి ఉన్న ప్రేమ అంటే కృప అర్థమవుతుందండి. నిత్యం నమ్మిక ఉంచండి, విశ్వాసం కలిగి ఉండండి. ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా ఆయన యందు భయము భక్తి కలిగి ఉండాలి. మానవ కోటికి ఇదే విధి. ఏంటండి? ఆయన యందు భయము భక్తి కలిగి ఉండాలి. నేను ప్రతి ఒక్కరు గమనించుకోండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికే చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.